గోవిందా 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 గోవిందా.
ఎక్కడికి పోతున్నారు?
పోతాము.
పదా. పుష్కరిణి స్నానం, భూవరాహ స్వామి దర్శనం, అన్నదానంలో అన్నం అయిపోయింది. ఇంకా దర్శనానికి క్యూ లైన్కి వెళ్ళాలి. క్యూ లైన్లోకి వెళ్ళిపోయి దర్శనం చేసుకో. ఈడ మా అమ్మోళ్ళు షాపింగ్ జోరుగా చేసుకుంటున్నారు. ఏం కలి నీకు లేదు బే. Kalyan bye bye to Tirumala Tirupati. కలి బాయ్ తిరుమల తిరుపతి. చేతి కడి మేడా బా. ఈసారి తిరుమల దర్శనం ఎట్లా జరిగింది?
Nice, super.
షెడ్లో ఉన్నారా?
లేదు,
బాయ్ బాయ్.
డైరెక్ట్ గా వెళ్ళి దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్.
అది కూడా మొదటి లైన్లో పోయినాం.
లైన్ లో ఉన్నాం, first line.
Bye bye Tirumala, see you on.
Bye bye Tirumala Tirupati. See on fourth month April.
భోంచేసి tea తాగుతారు ఎవరన్నా? End of Tirumala. భోంచేసి టీ తాగి అప్పలం తింటారు. బాబా బాబా బాబా. End of Tirumala series. Bye bye bye. మా బస్ అక్కడ ఉంది, మేము ఇక్కడ హోటల్లో ఉన్నాం. భోంచేసేసి.